అస్మద్గురుభ్యో నమః. సంత్ కబీర్ దాస్ చెప్పిన అమృతవాణి ఋగ్వేద మండలము తొమ్మిదవ సూక్తము తొంభై ఆరవ మంత్రము పద్దెనిమిదవ శ్లోకము. ఋషిమనాయా ఋషికృత్సంశాః సహస్రణిదః పదవిః కవినాం తృతీయం ధాం మహిషః శిశాసంసోమో విరాజమను రాజతిష్టుప్. ఋషిమనాయ ఋషిమనాయ ఋషికృత్సర్షాః సహస్రణిదః పదవిః కవినాం తృతీయం ధాం మహిషః శిషా సంసోమో విరాజమను రాజతిష్టుప్. ఋషిమనా యా ఋషికృత స్పర్శాః సహస్రణిదః పదవిః కవినాం తృతీయం ధాం మహిషః శిషా సంతః సోమః విరాజమను రాజతి స్టుప్ అన్న పదాలను మనము ఉచ్చరించడం జరిగినది. వేదాలని చెప్పు బ్రహ్మ అంటున్నాడు. యా ఏ పూర్ణ పరమాత్మ విలక్షణుడి బాలుడి రూపంలో వచ్చి కవినాం ప్రసిద్ధ కవుల యొక్క పదవి ఉపాధిని పొంది అనగా ఒక సంతు లేదా ఋషి యొక్క భూమిక చేస్తాడు. ఆ సంతు ఋషికృత్ రూపంలో ప్రకటితమైన ప్రభు ద్వారా రచింపబడిన సహస్రాణిది వేల వాణులు ఋషిమన సంతు స్వభావం కల వ్యక్తులు అనగా భక్తుల కోసం స్పర్శాహ స్వర్గతుల్యము ఆనందదాయకము అవుతుంది. సోమ ఆ అమరపురుషుడు అనగా సత్యపురుష తృతీయ మూడవ ధామ్ ముక్తికో లోకము అనగా సత్యలోకం యొక్క మహిష సుదృఢమైన పృథ్వీని స్టుప్ గోపురంలో ఎత్తుగా ఉండు సింహాసనంపై విరాజమానుమను రాజతి విరాజమను రాజతి ఉజ్వలమైన స్థూల ఆకారంలో అనగా మానవ సదృశ తేజోమయ శరీరంలో విరాజితులై ఉంటారు అని ఈ ఋగ్వేద మండలము తొమ్మిది ఋగ్వేద మండలం తొమ్మిది సూక్తము తొంభై ఆరు మంత్రము పద్దెనిమిదిలో చెప్పబడిన విశేషం. ఈ శ్లోకం యొక్క భావము మంత్రం పదిహేడులో చెప్పబడినది కబీర్దేవు శిశురూపాన్ని ధరిస్తారు అని చెప్పబడింది. లీలా చేస్తూ పెద్దవారు అవుతారు. కవితల ద్వారా తత్వజ్ఞానాన్ని వర్ణనం చేయడం వలన కవి యొక్క పదవిని పొందుతాడు. అనగా ఆయన ఋషి, సంత్ లేదా కవి అని పిలువబడతారు. వాస్తవంలో ఆయనే పూర్ణ పరమాత్మ కబీరు. ఆయన ద్వారా రచింపబడిన అమృతవాణి కబీర్వాణి కవివాణి కబీర్వాణి అని పిలువబడుతుంది. ఏదైతే భక్తుల కోసము స్వర్గతుల్య సుఖదాయకంగా ఉంటుంది ఆ పరమాత్ముడే మూడవ ముక్తిధామం అనగా సత్యలోకం యొక్క స్థాపన చేసి ఒక గోపురంలో సింహాసనంపై తేజోమయ మానవ సదృశ శరీరంలో ఆకా ఆకారంలో విరాజితులై ఉంటారు అని చెప్పబడినది. ఈ మంత్రంలో మూడవ ధామం సత్యలోకమని చెప్పారు. ఒకటి బ్రహ్మ యొక్క లోకము, అది ఇరవై ఒక్క బ్రహ్మాండాల క్షేత్రము. రెండవది పరబ్రహ్మలోకము, అది ఏడు సంఖ్య గల బ్రహ్మాండాల క్షేత్రము. మూడవది పరమ అక్షర బ్రహ్మ అనగా పూర్ణ బ్రహ్మ యొక్క సత్యలోకము ఉన్నది. ఎందుకంటే పూర్ణ పరమాత్మ సత్యలోకంలో సత్యపురుషుడి రూపంలో విరాజితులై కింది ఉన్న లోకాలకు రచన చేశారు. అందువల్ల క్రింద ఉన్న అంటే అధోలోకాల యొక్క లోకాలను గణించడము జరిగినది. ఈ ప్రమాణమే సంత్ గరీబ్ దాస్ గారు చెప్పినారు. అర్సా కుర్సా పర సఫేద్ గుంబజ్ హై జహా సద్గురు కా డేరా. పైన ఆకాశం పైన అంచు పైన కబీర్ పరమేశ్వర్ గారు ఒక తెల్లని గోపురంలో ఉంటారు అని చెప్పబడింది. హరి ఓం తత్సత్.